హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్మాతో వడలండి. ఉప్మా ఇష్టపడని వాళ్ళు పిల్లలు, పెద్దవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేనైతే ఈ ఉప్మాతో వడలలో టమాటా పచ్చిమిర్చి చట్నీ అలాగే టమాటా సాస్ చేశానండి. ఈ కాంబినేషన్లో అయితే ఉప్మాతో వడలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీగా, మెత్తగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. ఇలా కనుక చేస్తే పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక కప్పు వరకు ఉప్మా రవ్వనైతే తీసుకున్నానండి. ఈ ట్రిక్కుతో అస్సలు ఇరగవండి వడలు, మీరు కూడా ట్రై చేయండి. ఉప్మా రవ్వను దూరంగా పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలండి. ఇలా కనుక చేస్తే అస్సలు ఇవి ఉప్మా రవ్వ వడలు అస్సలు ఇరగవండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ని వేద్దాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదండి. ఇందులో కొంచెము జీలకర్రని అయితే యాడ్ చేసుకుందాము. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకుందామండి. మనము రవ్వ ఫ్రై చేసి 10 నిమిషాల పాటు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇలా కనుక చేసుకుంటేనే ఉప్మా వడలు సూపర్ టేస్ట్గా వస్తాయి. సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేద్దామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటే ఈ వడలు అయితే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. గోల్డెన్ కలర్ వచ్చే పని లేదండి. చూడండి, ఇలా కనుక ఫ్రై చేసుకుంటే చాలండి. అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి. మన ఇంటికి బంధువులు వచ్చిన అప్పటికప్పుడు చిటికలో చేసే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఉప్మాతో వడలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇందులో ఎండుమిర్చి పౌడర్ని అయితే యాడ్ చేద్దామండి. 2 ఎండుమిరపకాయలు మిక్సీలో వేసుకుని ఆ పౌడర్ వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పులు వాటర్ని అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి, 2 కప్పులను అయితే తీసుకున్నానండి. అలాగే కొత్తిమీర తరుగును కూడా వేసుకుందామండి. సన్నగా తరిగి ముందుగానే పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా మరిగించుకుందాము. కలర్ కోసం చిటికెడు పసుపును వేస్తే సూపర్ కలర్గా వస్తుందండి. సూపర్ టేస్ట్గా కూడా ఉంటాయి ఈ వడలైతే. ఒకసారి బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందామండి. బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు రవ్వనైతే యాడ్ చేసుకుందాము. కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకుంటూ వేసుకుందామండి. ఉండలు లేకుండా కొంచెం కొంచెంగా వేసుకుందాము. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు కొంచెం కొంచెంగా వేసుకుంటే దగ్గర పడుతుంది. చూడండి, కొంచెం అలా వేసుకొని కలుపుకుంటూ ఉందామండి కొంచెం కొంచెంగా. చూడండి, ఇలా గట్టిగా అయిపోయింది కదండి. వేడివేడిగా వడలైతే చేయకూడదండి. ఇలా గట్టి పడిన తర్వాత 10 నిమిషాలు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. వేడివేడిగా చేస్తే ఇరిగిపోతాయండి. మనం రవ్వ గనక చక్కగా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుని చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఈ వడలైతే. మీరు కూడా ట్రై చేయవచ్చండి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని బాగా కలుపుకోవాలండి. 2 నుండి 3 నిమిషాల వరకు బాగా కలుపుకున్న తర్వాత ఈ వడలనైతే మనం చేసుకోవాలండి. కావలసిన సైజులో మనము వడలనైతే చేసుకోవచ్చండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత మెత్తగా ఉందో చూడండి పిండి అయితే. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. రవ్వని వేయించిన తర్వాతే ఈ వడలను మనం చేసుకోవాలండి. పచ్చిగా చేస్తే ముద్దగా అయిపోయి వడలు అనేవి చక్కగా రావండి. చూడండి షేపు ఎంత బాగా వచ్చిందో. ఈ పిండి మొత్తము ఒకదాని తర్వాత ఒకటి మనము వడలనైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. పిండి మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలండి ఈ వడలనైతే. చక్కగా స్మూత్గా వస్తాయండి. ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. నేనైతే ఈ పిండి మొత్తముతో వడలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. పిండినైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ చేయాలండి. సాఫ్ట్గా వస్తాయండి, చాలా మెత్తగా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే చూడండి అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మనము ఈ వడలను వేసి రెండు వైపులా పచ్చిగా లేకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. ఇలా కనుక చేస్తే ఈ వడలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. చూడండి రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ వడలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా రకాలు వడలు చేస్తూ ఉంటామండి మనము. ఈ కొత్తగా ఈ వడలనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నామండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత చిన్న కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. నేనైతే టమాటా పచ్చిమిర్చి చట్నీ అలాగే టమాటా సాస్లో ఇవైతే ప్రిపేర్ చేసేసానండి. సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. చూడండి ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాము. మిగతా పిండిని కూడా మనము ప్రిపేర్ చేసేసుకుందామండి.
బొంబాయి రవ్వతో ఈ వడలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు పిల్లల లంచ్ బాక్స్లోకైనా, టిఫిన్ బాక్స్లోకైనా, మధ్యాహ్నము ఈవినింగ్ స్నాక్స్లోకైనా ప్రిపేర్ చేసేవచ్చండి. సింపుల్ రెసిపీనండి, చిటికీలో అయిపోయే రెసిపీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Thanks for watching. Baba.